శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరాభవనామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయంలో ముందుగా మనం మేషరాశి వారిని కనుక పరిశీలనకు తీసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడాను మేషరాశి వారి యొక్క ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యాలు రెండు, అవమానాలు నాలుగుగా ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం ఈ సంవత్సరం కూడా ఉండడంతో మేషరాశి వారికి ఆదాయం కంటే ఖర్చు ఎక్కువైపోతుంటుంది. ప్రతి విషయాన్ని మర్చిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని అగ్ని ప్రమాదాల్లో మీరు చిక్కుకోవడము, చేతులు కాలడము కానీ లేదా శరీరం మీద కాలినటువంటి వేడివేడి నీళ్లు పడ్డము, అటువంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తూ ఉంటుంది. పైగా ఈ మేషరాశి వారికి ఈ ప్రథమాంకమే బాగుంది అని చెప్పవచ్చు. ద్వితీయాంకంలో అంత వైభవపేతమైనటువంటి దిశలేమీ కనబడడం లేదు. మేషరాశి వారికి పరాభవనామ సంవత్సరంలో పన్నెండవ ఇంట రాజ్యాధిపతి గురుడు మూడు నాలుగో స్థానాల్లో సంచరించుట, రాజ్యాధిపతి పన్నెండు శని పన్నెండో ఇంట ఉండడం వల్ల కాస్త ఊరట కలుగుతుందని చెప్పచ్చు. ఆర్థికంగా కొంచెం నిలబడతారు. మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ చేతిలో కమిషన్ తీసుకున్నా సరే రెండు రూపాయలు అనేటువంటివి మారుతూనే ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం లేదు. మీరు చేసేటువంటి ప్రతి పని కూడా దృఢ సంకల్పంతో చేస్తూ ఉంటారు. వచ్చేటువంటి మే పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి మేషరాశి వారికి విందు వినోద శుభ కార్యక్రమాల్లో మీకంటూ ప్రత్యేకమైన గౌరవం రావడం, ఒక స్థాయి అనేటువంటి ఏర్పడడం, రాజకీయ నాయకులకు మాత్రం జనాల్లో ఆదరణ పెరగడం, విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతాం. రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రథమాంకంలో పంటలన్నీ కూడా క్షేమదాయకంగా రావడం, ద్వితీయాంకంలో కొంచెం ఇబ్బంది పడడం, రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెట్టు, అదేవిధంగా వ్యాపారాలు చేసే వాళ్ళకి ఆగస్టు వరకు కూడా పర్వాలేదు, మనం పెట్టిన పెట్టుబడికి లాభం వచ్చిందిలే అనే మాట అనుకుంటారు. ద్వితీయాంకంలో నష్టం అలా ఎక్కువగా చవిచూస్తున్నాయి. ఆరోగ్యం విషయంలోకి వచ్చేసరికి వేడి వేడి నీళ్లు కానీ నూనె కానీ శరీరం మీద పడడం, లేదా అగ్ని ప్రమాదాల్లో మీరు చిక్కుకుపోవడం, ప్రమాదాలు అనేటువంటివి మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జూన్ వరకు కూడా ఎక్కువగా జరిగేటువంటి విషయాలుగా గోచరిస్తున్నాయి. పైగా ఈ మేషరాశి వారు ఆగస్టు నుంచి కూడా దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆగస్టు నుంచి ఏదో తెలియనటువంటి శక్తి భూమి మీద ఉంది అని గ్రహించడము, దైవ సంబంధితమైన కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనడం అనేది జరుగుతుంటుంది. విలువైన బంగారు ఆభరణాలను మాత్రం ఖచ్చితంగా ఆగస్ట్, మే, జూన్ ఈ మూడు నెలల్లోనూ బంగారు వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఎక్కువ లభిస్తుంది. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ప్రథమాంకంలో రాదు, ద్వితీయాంకంలో మాత్రమే సంభవిస్తూ ఉంటుంది. ఈ మేషరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడాను మేధా దక్షిణామూర్తిని ఆరాధన చేయడం, నల్లటి బొట్టుని అడ్డంగా ధరించుకోవడం, ప్రతిరోజు కూడా నవధాన్యాలు నీళ్ళల్లో నానబెట్టి ఏదైనా తెల్లటి ఆవుకి తినిపించుకోవడం అనేది చాలా మంచిది. కనీసంలో కనీసం శనివారం అన్నా సరే నవధాన్యాలు ఒక పావు కేజీ నీళ్ళలో నానబెట్టి శుక్రవారం రాత్రి, శనివారం తెల్లవారుజామున ఆవుకు తినిపించండి. శుభస్య శీఘ్రంగా ఉంటుంది. మీ యొక్క స్థితిగతులు మారేటువంటి అవకాశం ఆ శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వం శ్రీ అంబికానుగ్రహకటాక్షఫలసిద్ధ్యర్థం. ప్రతి ఒక్కరికి కూడా ఈ పరాభవనామ సంవత్సరంలో అనేకమైనటువంటి ఇబ్బందులు చవిచూసి ఈ సంవత్సరమైనా సరే నా యొక్క స్థితి మారుతోందా, మారడం లేదా, నేను ఏ విధంగా స్థిరపడగలుగుతాను అనేటువంటి సందేహం ఉన్నవారు, ఈ సంవత్సరమైనా నా జాతకం మారితే నేనంటూ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కడన్నా కలుగుతాయా అనే ఆలోచన ఉన్న వాళ్ళకి మనం మేషం మొదలుపెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా వారి యొక్క జాతక ప్రభావాలు ఉండబోతున్నాయి, ఎవరి ఎవరి యొక్క జాతకంలో ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటివి గోచార రీత్యా రిపీట్ గోచార రీత్యా వారి వారి ఫలితాల్ని వివరించి చెప్పడం జరుగుతుంది. క్షుప్తంగా ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు వారి యొక్క స్థితిగతులు ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఇప్పుడు వివరణ వివరణగా నేను ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి రాశి ఫలితము కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆ నెంబర్ సంప్రదించినప్పుడు మీ date of birth, time, place of birth ఈ మూడు ఆధారాలుగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్లో కానీ, టైంలో కానీ, ప్రదేశంలో కానీ ఏదన్నా తెలియకపోతే మీ ఫోటోను మాకు వాట్సాప్ చేయడం, మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల ఆ గణాంక పరిమాణాన్ని బట్టి మీ జాతకాన్ని విశదీకరించి వివరించి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఉద్యోగ ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది, గ్రహదోషాలు ఏమన్నా ఉన్నాయా, వివాహం కాకపోవడానికి కారణం ఏమిటి, సంతానం కలగకపోతే కనుక ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, అదేవిధంగా ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చేయాలి, ఏ రోజు ఏ దీపారాధన గావించుకుంటే ఏ దేవతామూర్తి యొక్క నామస్మరణ మనం చేస్తే మనకి కలిసి వచ్చేటువంటి యోచనగా ఉంటుంది, ఆర్థికంగా నిలబడాలి అంటే కనుక ఏ దేవతామూర్తి యొక్క మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి, ప్రేమ వివాహం చేసుకోవాలా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నా, మీ భవిష్యత్తు ఉన్నతమైన స్థితిగతులు పొందాలన్నా, పూర్తి మీ జాతకాన్ని తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పూర్తిగా మీ జాతకాన్ని తెలుసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, మరొకసారి వినండి. ఇప్పుడు వరకు నేను చెప్పినటువంటి ఈ ద్వాదశ రాశులు అంటే మేషం నుంచి మీనం వరకు కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది అనేటువంటి అవకాశం ఏర్పడుతోంది. పళ్ళ వ్యాపారస్తులకు మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. అధికమైనటువంటి ఎండలు గోచరించడం, వృద్ధులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సూచనగా చెప్పవచ్చు. అంతేకాకుండా మేఘాధిపతి చంద్రుడు అవుతూ ఉండడం వల్ల సకాలంలో రావాల్సిన వర్షాలు వడగళ్ళ వర్షాలుగా, రావలసినటువంటి ఋతుపవనాలు కాస్త ఆలస్యంగా రావడం, దీనివల్ల రైతు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఏర్పడుతోంది. తగు భూసారము అనేటువంటి తగ్గడం, నీటి కొరత అనేటువంటిది కొంచెం ఏర్పడడం, ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, నీటికి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోవడం అనేటువంటిది ఎక్కువగా గోచరిస్తుంది. రసాధిపతి సూర్యుడు అవుతూ ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య కానీ లేదా స్నేహబంధమైనటువంటి విషయాల్లో కానీ అవకతవకలు ఏర్పడుతున్నాయి. ఒకరి మీద ఒకరికి అపనమ్మకం అనేటువంటిది ఎక్కువ ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మనుషుల మధ్య కల్మషం అనేటువంటిది జూలై నుంచి ప్రారంభమయ్యి నవంబర్ వరకు కూడా ఎవరు ఎవరిని పూర్తిగా నమ్మేటువంటి గోచరం ఎక్కడక్కడ గోచరించడం లేదు. ఇక నీరసాధిపతి గురుడు అవ్వడం వల్ల పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగేటువంటి వ్యవస్థ జరుగుతోంది. రైలు ప్రమాదం కూడా ఎక్కువగా జరిగేటువంటి ధోరణులు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గనుల్లో పనిచేసే వాళ్ళు కానీ, అదేవిధంగా చిన్న చిన్న వర్తకాలు పెట్టుకునేటువంటి వారు, అంటే రోడ్డు పక్కన టెంట్లు వేసి సామాగ్రి అమ్ముకునేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెను ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రమాదాలన్నీ కూడా గనుల్లో కానీ ఇక్కడ కానీ జరిగేటువంటి ప్రమాదాలు ఎక్కువ కూడా ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి జూలై ఇరవై నాలుగు వరకు కూడా ఈ గనుల్లో కొన్ని ఇబ్బందులు కలగడం, ప్రభుత్వ శాఖల్లో కూడా అనూహ్యంగా బిల్డింగులు కూలడం కానీ కుంచుకుపోవడం అనేటువంటి వ్యవస్థ ఎక్కువగా గోచరిస్తుంది. ఇక ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ మాసంలో కూడా గ్రహణాలు మన భారతదేశంలో కనిపించవు. ఈ మా ఈ పరాభవన సంవత్సరంలో మూడు గ్రహణాలు మనకి గోచరిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది ఆగస్ట్ పన్నెండవ తారీఖున సంపూర్ణ సూర్యగ్రహణం, ఇరవై ఏడవ తారీఖున చంద్రగ్రహణం, ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఏడులో సూర్యగ్రహణం గోచరిస్తుంది. ఈ మూడు గ్రహాలు కూడా మన యొక్క భారతదేశంలో కనిపించవు కాబట్టి ఈ సంవత్సరం గ్రహణాలు లేవని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఇక మూడాలు అనేటువంటివి గురుమూఢమి జూలై పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఈ మూడమి చాలా తక్కువ రోజులే ఉంటుంది. దీనివల్ల ఎక్కడా కూడా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లేదు. ఈ గురుమూఢమి శుక్రమూఢములు కూడా ఆగస్ట్ నెలలో, జూలై నెలలోనే గోచరిస్తున్నాయి. ఈ ఆగస్ట్ జూలై ఈ రెండు నెలల్లో కూడా మూడాలు అనేటువంటి చాలా తక్కువ ఏర్పడుతూ ఉండడం వల్ల వివాహాది శుభ కార్యక్రమాలకి జూలై ఆగస్టు మంచి రోజులు కాదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క పంచాంగంలో ఇప్పటి వరకు మనం దేశ కాలమాన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చర్చించుకున్నాం. వ్యక్తిగతమైన మీ యొక్క జాతకాలు మేషం నుంచి మొదలుపెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విశదీకరించి తెలుసుకుందాం.